కోరుకుంటూ, నేను మన ముస్లింలకు జరిగే అన్యాయాలను గురించి హైదరాబాద్ నుంచి వచ్చిన బెహన్ సాజిదా సికిందర్ గారు చాలా సూక్ష్మంగా, చాలా ముక్తసరిగా మనకు తెలియజేసినారు. ఆ మహిళకే అంత పట్టుదల ఉన్నప్పుడు మనలో పౌరుషం లేకపోయిందా అని నేను సభాముఖంగా అడుగుతున్నాను. కానీ ఒకటి, మనలో చదువు లేదు. చదువు లేని ఉందనే మనం ఈ విధంగా ముందుకు పోలేక మన పిల్లలను సైకిల్ షాపులలో గౌండాలుగా, తాబేదారులుగా తీర్చిదిద్దుకుంటూ వాళ్ళు తెచ్చిన నూరు రూపాయలతో మన కుటుంబ పోషణలు చేసుకుంటున్నాము. కానీ పాత రోజుల్లో, ఇప్పటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయితే మనకు రాజ్యాంగంలో ఆ రోజు అంబేద్కర్ బార్ అంబేద్కర్ గారు మహనీయుడు పొందుపరిచాడు. రాజ్యాంగంలో వీరికి ఈ విధంగా హక్కులు కల్పించాలి అని నేటికి జరగపోగా మనకు సచార్ కమిటీ, శ్రీకృష్ణ కమిటీ అని చెప్పి కమిటీలు వేసి ఆ రోజు సచార్ కమిటీ కర్నూలు పట్టణానికి వచ్చిన రోజు నేను కూడా జిల్లా పరిషత్ హాలులో పాత బస్తీలో ఒక్కొక్క బీడీ కార్మికుల ఇంటికి తిరిగి తిరిగి.